హైడ్రా కమిషనర్ రంగనాథ్‌పై ఎమ్మెల్యే దానం సంచలన వ్యాఖ్యలు చేశారు. రంగనాథ్ కు కొత్తగా వచ్చిన పదవి ఇష్టం లేనట్లుగా ఉందని ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. అందుకే తనపై కేసులు పెడుతున్నాడంటూ విమర్శలు గుప్పించారు. అధికారులు వస్తుంటారు పోతుంటారని, తాను ఇక్కడే ఉంటానని అన్నారు. నందగిరి హిల్స్ హుడా లేఅవుట్ లో ప్రజలకు ఇబ్బంది కలుగుతుందనే తాను అక్కడికి వెళ్లానని చెప్పారు. జరిగిన విషయాన్ని రంగనాథ్ దృష్టికి తీసుకెళ్లాలని, ప్రజల సమస్యలు పరిష్కరించడం ప్రజా ప్రతినిధిగా తన బాధ్యత అని అన్నారు. ఈ విషయంపై సీఎంకు ఫిర్యాదు చేస్తానని ఎమ్మెల్యే దానం నాగేందర్ తెలిపారు.
ప్రజల యొక్క వారికి రాకపోకలు ఇబ్బందులు అవుతున్నాయి, మనం అలా ట్రైబల్స్ని మనము అంటరాని వానిగా చూడొద్దు అని చెప్పి నేను మెసేజ్ కూడా పంపించాను. దానికి నాకు రిప్లై రాలేదు. అయితే ఒక ఎమ్మెల్యేగా అది నా రైట్, అది నా ఫండమెంటల్ రైట్. అది నేను పోతాను, ప్రజలు ఎక్కడ సమస్య ఉన్నా పోతాను. ఇలా కాదు ఇంకా వంద కేసులు పెట్టినా నేను పోతాను. వీళ్ళ మీద, అధికారుల మీద నేను ప్రివిలేజ్ మోషన్ ఇస్తున్నా. ఎందుకంటే నా నియోజకవర్గానికి పోవద్దని చెప్పడానికి వాళ్ళు ఎవరు, వాళ్ళకి ఏం అధికారం ఉంది? కాబట్టి నేను ప్రివిలేజ్ మోషన్ కూడా ఇవ్వబోతున్నా వాళ్ళ మీద. ఎందుకంటే ఇలాగా హద్దుమీరి ప్రవర్తిస్తూ ఉన్నారు. హద్దు ఎంత ఉందో అంత పని చేసుకుంటే వాళ్ళకు మంచిది, మాకు మంచిది. అధికారులు ఏదో డిపార్ట్మెంట్ పరంగా అది ఉంటే అక్కడ మీరు ఎవరిని ఇన్వాల్వ్ చేయలేదు. ప్రధానంగా జిహెచ్ఎంసీ ఇన్వాల్వ్ చేసేది ఉండే. ఈవీడిఎం అంటే నీకు జీపీఏ ఇవ్వలేదు, ముఖ్యమంత్రి గారు రైట్ తీసుకొని మొత్తం హైదరాబాద్లో నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోమని చెప్పలే. పార్క్ ఉంటే పార్క్ వాళ్ళని వీళ్ళు ఆర్ డిపార్ట్మెంట్ ఉంది, డిపార్ట్మెంట్ పిలిచి మీరు ఎందుకు ఇన్ని రోజుల నుంచి మీరు ఎందుకు ఇది తీసుకోలేదు అని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి ముందుగాల. ఈ పార్క్ ల్యాండ్ ఎందుకు ఇట్లా వదిలేసిరని వాళ్ళని అడగాలి ముందుగాల. అవన్నీ ఏమి చేయలేదు. ఎవరో చెప్పిరంట, చెప్తే వాళ్ళు ఎవరు రా అని చెప్తే ఇక వాళ్ళ పేర్లు చెప్పాలంటే తర్వాత చెప్తా. ఎక్కడ చెప్పాలో నేను ప్రివిలేజ్ మోషన్ ఇస్తున్నా, నోటీస్ ఇస్తున్నా కాబట్టి ప్రివిలేజ్ మోషన్ ఇచ్చినప్పుడు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు సోమోటోగా కేసు పెట్టించారో దాని మీద నేను మాట్లాడతాను. నేను ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి ఆఫీస్కి నేను జరిగిన సంఘటన అంతా పంపించాను. తప్పకుండా దీని మీద ఎక్కడ యాక్షన్ తీసుకోవాలో అక్కడ తీసుకుంటాము. ఎందుకంటే కొంతమంది ఆఫీసర్లకు కొన్ని ఉద్యోగాలు ఇష్టం ఉండదు. ఇదంతా ఏంటంటే ఇలాంటి ఉద్యోగం ఇష్టం లేక ఇక ఇట్లా పనులు చేస్తే మమ్మల్ని తీసేసి ఇంకా మంచి ఉద్యోగం ఇస్తామని ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగా మా మీద కూడా కేసు పెట్టిర్రేమో, సంతోషమే, దాన్ని welcome చేస్తాం. మా మీద ఇంతకుముందు గతంలో మేము ప్రజా వ్యతిరేక విధానాలకు పోరాడినాము. అప్పుడు చేసినప్పుడు నూట తొంభై కేసులు ఉండే నా మీద. ప్రజా వ్యతిరేక విధానాలు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పోరాడినాం. ఇది కూడా ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాం. ఇంకా పది కేసులు పెట్టుకున్నా నేను భయపడను.
హైడ్రా కమిషనర్ రంగనాథ్‌పై ఎమ్మెల్యే దానం సంచలన వ్యాఖ్యలు చేశారు. వ్యాఖ్యలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణను అడిగి తెలుసుకుందాం ఫోన్ లైన్ ద్వారా. రమణ, రైట్, హైడ్రా కమిషనర్ రంగనాథ్‌పై ఎమ్మెల్యే దానం సంచలన వ్యాఖ్యలు చేశారు. రంగనాథ్ కు కొత్తగా వచ్చిన పదవి ఇష్టం లేనట్లుగా ఉందని ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. దానం వ్యాఖ్యలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణను అడిగి తెలుసుకుందాం ఫోన్ లైన్ ద్వారా. రమణ.
చేత అంటే మనం చూస్తున్నాం కొన్ని రోజులుగా ఆక్రమణలపై హైడ్రా కమిషనర్ హైడ్రా వేదికగా అంటే హైడ్రాతో కలిపి మొత్తంగా దాడులు చేస్తున్నారు. ఎక్కడెక్కడ ఆక్రమణలు ఆక్రమణ తొలగించే ప్రయత్నం చేస్తారు. ఈ అంశం కొంత వివాదాస్పదమైంది. ముఖ్యంగా బంజారాలకు సంబంధించి ఎక్కడైతే రంగగిరిలో ఉందో కూడా లేఅవుట్ దగ్గర నిన్న ఆ గోడ కూల్చిన ఘటనకు సంబంధించి అది కొంచెం దానం నాగేందర్ దానిపై సీరియస్ అవ్వడం, ఆ ఇష్యూపై జూబ్లీ పిఎస్ లో కేసు కూడా నమోదు కావడం పట్ల దానం నాగేందర్ అయితే తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తుందని చెప్పాలి. అటు హైడ్రా కమిషనర్ రంగనాథ్ ను టార్గెట్ చేసుకుని ఆయన తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా అంటే ఇప్పుడు వచ్చిన కొత్త పదవిని తీసుకుని రంగనాథ్ ఆ విధంగా మురిసిపోతూ ఉన్నారు. నేను ప్రజానాయకుడిగా ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, ప్రజల మన్ననలతో గెలుపొందాను, అలాంటప్పుడు ఏ విధంగా ఇట్లా నాపై కేసు పెడతారంటూ కూడా ఆయన ప్రశ్నించే ప్రయత్నం చేశారు. ఆ అంటే హైదరాబాద్ అన్నప్పుడు అన్ని రకాల అభివృద్ధి జరుగుతూ ఉంటాయి. ఆ ముఖ్యంగా అసలు ఎలాంటి సమస్య లేనప్పుడు సమస్య సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనేటువంటి ఒక కామెంట్ అయితే దానం నాగేందర్ చేశారు. ఆ ఖచ్చితంగా అధికారులతో కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, నిబంధనల విరుద్ధంగా వారు వ్యవహరించినప్పుడు ప్రజల పక్షాన నేను ముందుకెళ్తారని చెప్పి ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. ఆ ఈ కామెంట్స్ అయితే కొంత సీరియస్ గానే ఆయన చేసినట్టుగా భావించాల్సి ఉంటుంది. ఆ కానీ దీనిపై ముఖ్యమంత్రి కూడా ఫిర్యాదు చేస్తామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ హైడ్రా కమిషన్ మాట్లాడుతున్నారు. ఈ మధ్య మనం చూసాం, నిన్న మొన్న ఆయన కామెంట్ చేశారు, ఎవరైనా ఎంత పెద్దవారు ఉన్నా కూడా ఖచ్చితంగా ఆ ఆక్రమణ తొలగించే వరకు హైడ్రా నిద్రపోదు, హైడ్రా ఖచ్చితంగా దూకుడుగానే ముందుకెళ్తున్న విషయాన్ని ఆయన స్పష్టం చేసే ప్రయత్నం చేశారు. మరి ఈ క్రమంలో ఏం జరగబోతుందని అంటే ఆసక్తి మాకు నెలకొంది. ఆ నిన్నటి వ్యవహారంలో ఖచ్చితంగా దానం నాగేందర్ సంబంధించి ఆయన ఇటు అధికారులకు అడ్డుకునే ప్రయత్నం చేశారు కాబట్టి చట్టపరంగా ముందుకెళ్లామనే విషయాన్ని రంగనాథ్ కావచ్చు మిగతా అధికారులు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరి చూడాలి ఈ వివాదం ఎక్కడ వెళ్తుందో మనం చూడాల్సి ఉంటుంది. శ్వేత.
Right Ramana, thank you.